Good evening friends. ఈరోజు ముఖ్యంగా వరకట్నము అనేది ప్రధాన సమస్యగా సుప్రీంకోర్టు ఒక కేసు విషయంలో కామెంట్ చేయడం జరిగింది. పెండ్లి అనగానే పెండ్లికి ఎన్నో రకాల ఖర్చులు పెట్టి పెండ్లి చేయడం జరుగుతుంది. ఈ మధ్యలో మధ్యతరగతి కుటుంబాలు కూడా ఇతర డబ్బున్న కుటుంబాల వాళ్ళ పెండ్లిలు ఎట్లా జరుగుతున్నాయో ఆ రకంగా చేయాలన్న ఉద్దేశంతో పెండ్లిలు అప్పులు చేసుకొని పెండ్లిలు చేయడం జరుగుతుంది. దాదాపు పెండ్లి అనగానే 90% మంది అప్పు చేసన్నా ఘనంగా పెండ్లి చేసుకోవాలని అప్పులతోటి పెండ్లిలు జరుపుతున్నారు. మరి ఒక కేసు విషయంలో సుప్రీంకోర్టు నిన్న కట్నంతో వాణిజ్య లావాదేవీగా వివాహం, తప్పు చేయకుండా ప్రాణాలు పోవడం హేయం సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఢిల్లీ: ఎంతో పవిత్రమైన వివాహ వ్యవస్థ కాస్త వరకట్న దురాచారం దృష్ట్యా వాణిజ్య లావాదేవీలా మారిపోయింది సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. పరస్పరం విశ్వాసం, సహవాసం, గౌరవాలపై నిర్మితమైన ఆదర్శమైన వ్యవస్థ ఇటీవలి కాలంలో ఇలా కావడం విచారకరమని జస్టిస్ నాగరత్న, జస్టిస్ ఆర్ మహాదేవన్ల ధర్మాసనం పేర్కొంది. వివాహ బంధంలో అడుగిడిన 4 నెలలకే భార్యకు విషమిచ్చి చంపిన భర్తకు ఓ హైకోర్టు మంజూరు చేసిన బెయిల్ను శుక్రవారం కొట్టివేస్తూ పలు వ్యాఖ్యలు చేసింది. భర్త విపరీత పోకడను, నేర తీవ్రతను, బాధితురాలి మరణ వాంగ్మూలాన్ని హైకోర్టు పరిగణించినట్లు లేదని ఆక్షేపించింది. వరకట్నం చావు అనేది ఒక వ్యక్తిపై మాత్రమే కాకుండా యావత్ సమాజంపై జరిగిన నేరం. బహుమతులు, స్వచ్ఛంద కానుకల పేరుతో ఇచ్చే కట్నం సామాజిక హోదాను ప్రదర్శించుకునే ప్రయత్నం, వస్తు వ్యామోహాన్ని తృప్తిపరిచే తాపత్రయం. వరకట్నం సాంఘిక దురాచారం. ఇది